Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు తెలిపింది. దసరా పండుగ సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగులకు అడ్వాన్స్ ఇవ్వాలని యాజమాన్యం నిర్ణయించింది. డ్రైవర్లతో పాటు కండక్టర్లు, సూపర్వైజర్లు, శ్రామికులకు ఇవ్వనున్నారు. వారి నెల జీతం ఆధారంగా అడ్వాన్స్ అందనుంది.
ఈ అడ్వాన్సును తిరిగి వారి వేతనం నుంచి నెలకు కొంత చొప్పున యాజమాన్యం కట్ చేయనుంది. ఈ మేరకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఇప్పటికే ఆర్టీసీ ఉన్నతాధికారులతో భేటీ అయ్యి నిర్ణయం తీసుకున్నారు. అడ్వాన్స్ను ఉద్యోగులకు ఇవ్వాలంటూ సంబంధిత అధికారులకు సజ్జనార్ సూచించారు. కాగా దసరా పండుగ నేపథ్యంలో ఉద్యోగులకు బోనస్ ఇవ్వాలని ఆర్టీసీ ఉద్యోగ సంఘం కొన్ని రోజులుగా యాజమాన్యాన్ని కోరుతుంది. టీజీఆర్టీసీని లాభాల బాటలో నడిపేందుకు తాము కృషి చేస్తున్నామని తెలిపారు. తెలంగాణలో మహాలక్ష్మి పథకాన్ని కూడా విజయవంతంగా అమలు చేసేందుకు తోడ్పాటు అందిస్తున్నామని చెప్పగా, ఆర్టీసీ ఉద్యోగుల కోరిక మేరకు అడ్వాన్స్ ఇవ్వాలని యాజమాన్యం నిర్ణయం తీసుకుంది.